హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? రెండవ సోమవారం కార్తీక నోములని చెప్పాను కదా. ఇంతకుముందు వీడియోలో కరెంటు పోయింది, ఇక పనులన్నీ ఇంకా కరెంట్ లేకుండా ఎలా చేయాలో ఏంటో అని ఒక వీడియో అప్లోడ్ చేశాను. చాలామంది లాంగ్ వీడియో అడుగుతున్నారు కాబట్టి ఇంకా ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా సాయంత్రానికి పొద్దున్న నుంచి సాయంత్రం చక్కగా ఉపవాసం ఉండి నోములు అనేది నోచుకోవాలన్నమాట. కార్తీక నోములు అందరికీ ఉండవు, చాలామందికి ఉంటాయి కానీ చాలా తక్కువ అనమాట. ఇంకా మాకు కూడా నోములు అనేది ఉన్నాయి అన్నమాట. నోము దా నోచుకునే వాళ్ళు వంశపారంపర్యంగా వస్తాయి. ఇంకా మా వంశంలో ఉన్నాయి కాబట్టి కార్తీక నోములు అనేది కంపల్సరీగా నోచుకోవాలి. నోము దారాలు అనేది మన పెద్దవాళ్ళు మనకి ఇస్తారనమాట. అప్పుడు మనం ఆ కార్తీక నోములు అనేది నోచుకోవాలి. ఇరవై ఒక్క సంవత్సరాలు ఖచ్చితంగా ఈ నోమును నోచుకుంటే శివుని అనుగ్రహం కలిగిద్దని కథలో చెప్తారనమాట. ఇంకా మేము కూడా ఎప్పటి నుంచో ఈ నోములు అనేది నో నోచుతున్నాము. గత ఐదారు సంవత్సరాల నుంచి నోముదారాలు అనేది మాకు ఇచ్చేసారనమాట, ఆ ఆరు సంవత్సరాలకు ముందే. ఇంకా అప్పటి నుంచి మా ఇంట్లోనే మేము నోములు అనేది చేసుకుంటున్నాము. ఇంతకుముందు పంతులు గారిని పిలిచి చక్కగా చేసుకునే వాళ్ళము. ఇప్పుడు కేదారేశ్వర స్వామి వ్రతకల్పం పుస్తకం ఉంది కాబట్టి దాంతోనే చక్కగా వ్రతం అనేది చేసుకోవచ్చు అనమాట. ఇంట్లోనే ఈజీగా స్వయం పాకం పంతులు గారికి ఇస్తే సరిపోతుంది. ప్రతి సంవత్సరం పంతులు గారిని పిలిచి చేసుకునేంత ఓపిక ఉండలేకపోవచ్చు, అందుకని నేనే చేసుకోవడం అలవాటు చేసామన్నమాట. ఇంకా బయట అంతా మళ్ళీ నీట్గా కడిగేసి ముగ్గులు పెట్టి వాకిలికి గుమ్మాలకి పసుపు రాసి మామిడి తోరణాలు అనేది కట్టుకోవాలి. ఇంట్లో అయ్యప్ప స్వామి పీట ఉంది కాబట్టి మే గుమ్మాలకి ఎప్పుడు మామిడి తోరణాలు, గడపకు పసుపు ఉంటానే ఉంటాయి. మరొకసారి మళ్ళీ కడిగి అన్ని ముగ్గులు అనేది పెట్టుకున్నాను. ఇక్కడ శివయ్యకి పీఠం ఏర్పాటు చేసుకొని చక్కగా వినాయకుడిని పసుపు వినాయకుడిని చేసుకొని వినాయక అష్టోత్తరము, వినాయక సంబంధించిన పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా ముందుగా తీసుకున్న గత సంవత్సరం అంతకుముందు సంవత్సరం తెచ్చిన నోముదారాలన్నీ ఆవు పాలతో శుద్ధి చేసుకోవాలన్నమాట. మాది లెక్కలో లెక్క నోము అనమాట. అన్నీ ఏదైనా సరే ఇరవై ఒకటి అనేది నైవేద్యాలు కానీ ఏదైనా ఇరవై ఒకటి అనమాట. లెక్క నోములు ఉంటాయి కొంతమందికి అలా అనమాట. చక్కగా కేదారేశ్వర స్వామి వ్రతకల్పంలో పుస్తకంలో మనకి బయట దొరుకుతాయి అన్నమాట. మనకి చక్కగా చదువుకొని అర్థమయ్యేటట్లు పూజ అనేది అందులో ఉంటుంది, చూసుకొని చేసుకోవచ్చు. మామూలు పూజ చేసుకోవటం వేరు, ఈ వ్రతం చేసుకోవటం వేరు అనమాట. చక్కగా నారికేల దీపం కూడా ఆ రోజు ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఎటు తిరిగి వ్రతం చేసుకుంటున్నాం కదా అని చెప్పేసి అమ్మ నాకు అన్ని పనుల్లో హెల్ప్ చేస్తూ ఉంది, వంట చేయడానికి కానీ నైవేద్యాలకి అది అవసరమైనవి అన్నీ అందించడం కానీ. ఇంకా చేసుకున్నాం అనమాట. చక్కగా చాలా ప్రశాంతంగా నిదానంగా లేట్ అయినా పర్వాలేదని చెప్పేసి కరెంటు చక్కగా మేము స్నానాలు చేసి రెడీ అయ్యాము. కరెంట్ అనేది వచ్చిందనమాట. అమ్మయ్య అనుకున్నాము. ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసామన్నమాట. చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగింది. ఇంక ఇక్కడ లెక్కను అని చెప్పాను కదా, పసుపు కమ్ములు కానీ వక్కలు కానీ ఖర్జూరాలు కానీ ఏది చేసినా అన్నీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి అన్నీ చక్కగా బుక్లో ఉండి చదువుకుంటా పెట్టుకుంటా ఉండొచ్చు అనమాట. ఒక్కసారి చూస్తే అర్థమైపోయిద్ది. ఇంకా నేను అలా చదువుతూ ఉంటే మా స్వామి అనేది పూజ చేస్తూ ఉన్నారు. ఇంటికి యజమాని చేయాలి కాబట్టి అన్నీ మా స్వామి చేతే పెట్టిస్తూ ఉన్నాను. మా స్వామికి చదవటం రాదు కాబట్టి అన్నీ నేను చదువుతా ఆయన చేత చెప్పిస్తూ ఉన్నాను అనమాట. మా సాయి కూడా పక్కనే ఉన్నాడు, వీడియో తీస్తూ ఉన్నాడు కాబట్టి వాడు కనిపించట్లేదు. ఇంకా చాలామంది అమ్ముల గురించి అడుగుతున్నారు కదా, అమ్ములు కూడా బాగానే ఉందన్నమాట. కానీ వీడియోలో చూపించటం పద్దాకలు ఆడపిల్లలను కుదరదు కదా, ఏదో ఒక టైంలో చూపిస్తూ ఉంటానులేండి. ఇక్కడ శివు శివుని అనుగ్రహం పొందాలంటే ఎన్నో రకాలుగా ఇది చేస్తూ ఉంటారు పూజలు కానీ. ఆయన మనసు చాలా మంచిదన్నమాట. ఓల ఊరికనే అనుగ్రహిస్తారు, చిన్న పూజకే వశమైపోతాడనమాట. అలాంటిది ఈ వ్రతం అనేది చేయటం మా అదృష్టంగా భావించి ప్రతి సంవత్సరం తప్పకుండా ఈ వ్రతం అనేది చేసుకుంటాం అన్నమాట. కార్తీక నోములు ఉన్నాయి, అట్ల తద్ది నోములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ కూడా చేస్తూ ఉంటాను. మన అత్తగారికి ఏదైతే ఆనవాయితీ ఉందో అదే ప్రకారం చేయాలన్నమాట. ఈ నోములో ప్రత్యేకత మనకి ఇష్టం వచ్చినట్టు నైవేద్యాలు మన ఇష్టం వచ్చినట్లు ఏం చేయకూడదు. మన పెద్దవాళ్ళ నుంచి ఏదైతే వస్తుందో అదే చేసుకోవాలన్నమాట. నేను అదే ఫాలో అవుతూ ఉంటాను. మనం కొత్తగా ఏర్పాటు చేసుకోవడం ఎందుకని చెప్పేసి మా అత్తయ్య వాళ్ళు ఏదైతే చెప్తారో అదే చేస్తూ ఉన్నాను అనమాట. చక్కగా ఉదయం నుంచి ఉపవాసం ఉండి నదీ స్నానం చేయాలంటే ఈ సంవత్సరం అస్సలు కుదరలేదన్నమాట. వాతావరణం అస్సలు సహకరించలేదు. నదికి కానీ సముద్రానికి వెళ్ళినా అసలుకి బాగాలేదు కాబట్టి వాతావరణం వెళ్ళలేదు. ఇంటి దగ్గరే చక్కగా స్నానం అది చేసి ఉదయం మళ్ళీ పూజ చేసుకున్నాము. ఇప్పుడు సాయంత్రం కూడా ఈ కార్తీక మాసం అంతా పూ ఎటువంటి పూజలు చేయకపోయినా పర్వాలేదండి. సూర్యోదయం కాకముందే స్నానం చేయటం, దీపం పెట్టుకుంటే చాలు. పెద్ద పెద్ద పూజలు, నోములు, వ్రతాలు ఇవేమీ అవసరం లేదు. చక్కగా మనకున్నంతలో దీపం పెట్టుకొని ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టుకొని చక్కగా స్నానానికే చాలా ఫలితం ఉందండి. ఇలాంటివి అన్నీ చేతకాని వాళ్ళకి, లేని ఆనవాయితీ లేని వాళ్ళు కూడా ఊరక ఇది చేయొచ్చు. ఇంకా నేను ఇక్కడ పూజ అంతా అయిపోయిందనమాట. ఇంకా కథ చదువుకోవాలి. కథ చదువుకొని హారతి ఇచ్చేసుకుంటే సరిపోయిద్ది. పూజ అంతా అయిపోయిన తర్వాత కూడా శివ దర్శనం అయితే కంపల్సరీ. ఏ గుడికైనా ఎంత ఎంత సమయం అయినా సరే గుడికి వెళ్ళి శివ దర్శనం చేసుకొని వస్తామన్నమాట. చక్కగా అసలే చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట నాకు. ఎంత బాగా చేసుకున్నామంటే మాకున్న దాంట్లోనే ప్రశాంతంగా కూర్చొని నైవేద్యాలను చేసుకొని నాకు ఇష్టపూర్వకంగా అన్ని నైవేద్యాలు చేసుకొని మనస్ఫూర్తిగా స్వామికి నైవేద్యాలన్నీ నివేదించుకొని కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. ఇక్కడ అమ్మ నాకైతే అన్ని నైవేద్యాలన్నీ అందిస్తుంది అనమాట. ఈ నైవేద్యాలు ఎవ్వరూ తినకూడదండి. ఈ వ్రతంలో చేసుకున్న నై పెట్టిన నైవేద్యాలు నోములు ఉన్న వాళ్ళే తినాలన్నమాట. బయట వాళ్ళు ఎవ్వరికి ఇవ్వకూడదు. నోము దారాలు అసలు మిస్ అవ్వకూడదు. ఈ నోములకున్న ప్రస ప్రత్యేకత అదే అన్నమాట. మనం ఏది పోగొట్టుకున్నా శివునికి కోపం తెప్పించినట్టే. అందుకని నేను చాలా జాగ్రత్తగా ఉంటాను ఇక్కడ నోముదారాల గురించి కానీ నైవేద్యానికి కానీ. మేము ఎంతైతే తినగలుగుతామో అంతే చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టుకుంటాము. వండి పెట్టి వేస్ట్ చేయను. మళ్ళీ అది ఎవరికైనా పెట్టేదైతే పెట్టి ఇవ్వచ్చు, కానీ మనమే తినాలి కాబట్టి ఇంక ఈ ప్రసాదాల వరకు కొంతమేరకే చేసుకుంటున్నాను. ఇరవై ఒకటి వేసిన అన్నీ చిన్న చిన్నవి వేసాను అనమాట. కనీసం ఇద్దరు ముగ్గురికైనా భోజనాలు పెట్టుకోవాలి. ఆ రోజు నేను మా ఇంటి పక్కన వాళ్ళే పిలుచుకొని భోజనాలు పెట్టుకొని ఒక ముత్తైదువుకి భోజనం పెట్టి తాంబూలం అనేది ఇచ్చుకోవాలన్నమాట. సాయంత్రానికి అది చేసి ఇంకా గుడికి అయితే వెళ్ళామన్నమాట. చక్కగా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. శివాలయానికి వెళ్ళాము. మాకు దగ్గరలోనే ఉందన్నమాట శివాలయం. వెళ్ళాము. అప్పుడే ఇంకా గుడి మూసేసే టైం అన్నప్పుడు ఇంకా వెళ్ళామన్నమాట. మమ్మల్ని చూసి మళ్ళీ లైట్ వేశారు. పోనీలే అనుకున్నాము. దేవుడి అనుగ్రహం ఉంది ఆ రోజు, లేకపోతే పూజ పూర్తవదనమాట. కంపల్సరీగా శివ శివ దర్శనం చేసుకొని దీపాలు వెలిగించుకొని రావాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకొని. ఈ వ్రతం అనేది పౌర్ణమి రోజు చేసుకుంటారు చాలామంది, లేదంటే దీపావళి అమావాస్య పాడ్యమి ఉంటుంది కదా, ఆ రోజు చేసుకుంటారు. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. ఏ రోజు చేసినా కార్తీక మాసం అంతా పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో ఏ రోజు ఈ వ్రతం చేసుకున్నా కూడా చాలా మంచిది. పౌర్ణమి రోజు కూడా చేసుకుంటారు చాలామంది. సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకుంటారు. ఎవరి ఓపికను బట్టి వాళ్ళు చక్కగా చేసుకుంటారనమాట ఆ వ్రతం. ఈ కార్తీక మాసం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. చాలా నియమనిష్టలతో ఇంకా మా స్వామి మాలదీక్షలో ఉంటారు కాబట్టి చాలా పవిత్రంగా ఉండి చాలా పూజలు వ్రతాలు అయితే చేసుకుంటూ ఉంటాను అన్నమాట. మాకున్నంతలోనే అన్నీ ఏది మిస్ చేయకుండా అన్నీ చేసుకుంటాం. చక్కగా చాలా గుళ్ళు తిరిగి రావచ్చు. నాకైతే ఇష్టం అన్నమాట. చాలా గుళ్ళు అయితే వెళ్ళి చూసి దర్శనం చేసుకొని రావచ్చు అని చెప్పేసి నాకు పొద్దున్నే లేచి పూజ చేసుకోవటం, ఇల్లు నీట్గా ఉంచుకోవటం, గుళ్ళకి వెళ్ళి రావటం నాకు చాలా ఇష్టం అన్నమాట. అలాంటివన్నీ ఉంటాయి కాబట్టి కార్తీక మాసం అంటే నాకు చాలా ఇష్టం. చాలామంది నాలాంటి వాళ్ళే ఉంటారన్నమాట. ఇంకా మా సాయిని వీడియో తీయమంటే ఇది రకరకాలుగా తీస్తున్నాడు అనమాట వీడియో అయితే. ఇంకా ఇక్కడ కథ చదువుకున్నాము. ఈ కథ విన్న వాళ్ళకి చదువుకున్నా కూడా విన్నా కూడా అంత ఫలితం ఉంటుందన్నమాట.
శివపురాణంలో ఉంటుంది కథ అనేది. ఇక్కడ దారాలు అయితే కొంతమంది రెడీమేడ్గా దొరుకుతాయి, అవి తెచ్చుకుంటారు. మేమైతే అలా తెచ్చుకోమన్నమాట. తెల్లది దారపుండ అనేది కొనుక్కొని ఇలా ఇరవై ఒక్క పోగులు వేసుకొని దానికి ఇరవై ఒక్క ముడులు అనేది వేసి పసుపు రాసి బొట్లు పెట్టి ఆవు పాలతో శుద్ధి చేసుకొని శివునికి అది హారంలాగా వేస్తామన్నమాట. వేసుకొని అవన్నీ చక్కగా ఒక తెల్లని కర్చీఫ్లో పెట్టుకొని జాగ్రత్తగా చేస్తాము. మళ్ళీ అవి పాడవకూడదు కదా, అందుకని చెప్పేసి బీరువాలో పెట్టుకుంటాను కాబట్టి అప్పుడప్పుడు ధూపం కూడా వేస్తూ ఉంటాము. ధూపము దీపము చూపించటం అలాంటివి చేస్తూ ఉండాలి. నోములు అయిపోయినాయి తీసి పక్కన పడేసి ఇంకా దేవుడు అంటే ఇష్టం లేకుండా అలా చేయకూడదు. మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో అది దాని మీద ఇష్టపూర్వకంగా మనకు ఉంటేనే చేయాలి, లేకపోతే ఇవన్నీ చేయకూడదు అనమాట. నేను అన్నీ నేనైతే ఏ ఓపిక ఉండి ఏది చేయాలనుకుంటానో అవన్నీ చాలా నియమనిష్టలతో చేసుకుంటాను. నాకు ఇష్టం లేదంటే అది వదిలేస్తాను అనమాట. ఎంతటి పని అయినా ఇష్టం ఉంటే ఏదైనా చేయొచ్చు, ఇష్టం లేకపోతే అస్సలు చేయలేము అనమాట. నాకు ఈ పూజలన్నీ ఇష్టం కాబట్టి అన్నీ కంపల్సరీగా ఫాలో అవుతాము. మా స్వామి కూడా ఆయన ఏది చెప్పినా వింటాడు, నేను ఏదైనా చెప్పినా ఆయన వింటాడు అనమాట. ఆయన ఏదైనా చెప్పినా నేను కూడా వింటాను. మా ఇద్దరికి ఇష్టపూర్వకంగానే ఏదైనా ఇంట్లో జరుగుతాయి అన్నమాట, పూజలు కానీ ఏదైనా సరేను. ఆ మాట కలిసిపోవాలండి ఇంట్లో ఏదైనా సరే, అప్పుడు ప్రశాంతంగా ఉండొచ్చు ఏ పని చేసినా కూడాను. ఇంకా ఈ దారాలు అస్సలు అంటే అస్సలు చిక్కుపడకూడదు, కథ చదువుతూ ఉండాలి. ఈ దార పోగులు ఇలా పోసుకుంటా ఇరవై ఒక్క ముళ్ళు అనేది వేసుకుంటూ ఉండాలన్నమాట. చాలామంది ఇవంతా ప్రాసెస్ లేకుండా చక్కగా రెడీమేడ్ తెచ్చుకొని పూజలో ఉపయోగించుకుంటారు, అది కూడా చేయొచ్చు. కానీ మాకు ఇలా ఉంటుంది, కొంత చాలామందికి చాలా రకాలుగా ఉంటాయి లేండి, మాకు ఇలా ఉందన్నమాట. ఇంకా మేము ఇలానే చేసుకుంటూ ఉంటాము. ఇలా అయితే దారాలు కూడా పాడవకుండా ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా ఉంటాయి అన్నమాట. అందుకని మేము ఇలా చేసుకుంటాము. మా పెద్దవాళ్ళు కూడా ఇలా చేస్తున్నారు కాబట్టి ఇంకప్పటి నుంచి ఇదేది ప్రాసెస్ అనేది ఫాలో అవుతాము. ఇరవై ఒక్క సంవత్సరాలు కంపల్సరీగా ఆపకుండా చేయాలనేది నా నియమం అనమాట. చూద్దాము అది కూడా అనుగ్రహం ఎలా ఉంటో ఏంటో అనేసి. ఇప్పటికీ ఏడు సంవత్సరాలు పూర్తయిపోయినాయి. ప్రతి సంవత్సరం ఎన్ని ఆటంకాలు ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ పూజ అనేది పూర్తి చేస్తూనే ఉన్నాం అన్నమాట. ఇంకా ఈ ఈ తరంలో మా తరంలోకి వచ్చిన తర్వాత తర్వాత మా సాయికి ఇవ్వాలి. మా సాయి ఇంకా వాళ్ళ ఆవిడ వాళ్ళు చేసుకుంటారనమాట పూజ అనేది. ఇంకా వాళ్ళకి తరతరాలు అలా వెళ్ళిపోతూ ఉంటుంది. శివుని అనుగ్రహం కోసం ఎదురు చూస్తూ ఉంటాము ఇలా పూజలు చేసుకోవటం. మా సాయి వాళ్ళ వాళ్ళ చేత మళ్ళీ మేము చేయించాలి దగ్గరుండి కూడా. మనం అనుకుంటున్నాము అన్నీ బాగా జరగాలని ఆ శివుణ్ణి ఆశిద్దాము. కథ అయితే చాలా బాగా జరిగిందనమాట. కథ బాగా చదవటం నాకు ప్రాక్టీస్ అయిపోయింది కాబట్టి బాగా చదివాను. విన్ పక్కన అందరిని పిలిచాను అనమాట తాంబూలానికి, వాళ్ళు కూడా వింటూ ఉన్నారు. వాళ్ళు అనేది వీడియో ఏం తీయలేదులేండి. ఇంకా మా సాయిని ఎవరిని తీయొద్దు అన్నాను, వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు కదా అందుకని చెప్పేసి. ఇంకా ఎప్పుడైతే పూజ జరుగుతూ ఉందో అప్పుడు దాకా దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. తెల్లవారిలోపు కొండెక్కినాయి అనమాట. తెల్లవారులు వెలుగుతూనే ఉన్నాయి దీపాలు అనేది. అంత నూనె వేసుకొని వెలిగించుకుంటానే ఉన్నాము. ఇంకా మేము ఆ రోజు గుడికి వెళ్ళి భోజనం చేసేటప్పటికి పదకొండు అలా అయిందనమాట. చుట్టాలని వాళ్ళందరం పిలుచుకున్నాం కానీ పిలుచుకుందాం అనుకున్నాం కానీ ఇంకా మళ్ళీ మనకి అంత ఇది ఉండదు కదా, అందుకని చెప్పేసి ఎవరిని పిలవము. దేవుడు అంత ఓపిక ఎప్పుడు ఇస్తాడో ఏమో, అందరిని పిలుచుకొని చక్కగా భోజనాలు పెట్టుకొని వ్రతం బాగా చేయించుకోవాలి, సొంత ఇల్లు కట్టుకోవాలి, సొంత ఇంట్లోనే వ్రతం చేసుకోవాలని నాకు చాలా ఇష్టం అనమాట. ఆ శివయ్య ఎప్పుడు అనుగ్రహిస్తాడో, ఎప్పుడు నా కోరిక తీరిద్దో కానీ ప్రతి సంవత్సరం అదే అనుకుంటాను, ఆయన ఎప్పుడు అనుగ్రహిస్తాడో, నేను సొంత ఇల్లు ఎప్పుడు కట్టుకుంటాను, ఆ ఇంట్లో ఈ వ్రతం చేసుకొని భోజనాలు పెట్టుకోవాలి అందరికీ అని నా కోరిక అనమాట. ఆ కోరిక తొందరగా తీరాలని మీరు కూడా బ్లెస్ చేయండి. చాలామంది అంటానే ఉంటారు, బ్లెస్ చేస్తారు కూడా, కాదనట్లేదు. ఇల్లు కట్టుకోవాలని మా అమ్మకి ఎప్పటి నుంచో ఇష్టము, నేను ఎప్పుడెప్పుడు ఇల్లు కట్టుకుంటానా అని మా అమ్మ ఎదురు చూస్తూనే ఉంటుందన్నమాట. ఇక్కడ పూజ అంతా అయిపోయింది. ఇక్కడ కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి చక్కగా నేనే నా మా ఇంట్లో ప్రాసెస్ ఏంటంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి దేవునికి బాగా హారతి ఇచ్చేసి బయట తులసమ్మ దగ్గర పెట్టేస్తాం అన్నమాట. కొంతమంది అలా చేసుకుంటారు. ఒక్కొక్క వారం తులసమ్మ దగ్గర అచ్చంగా వెలిగిస్తాను, ఒక్కొక్క వారం ఇలా హారతి ఇచ్చేసి దేవుళ్ళందరికీ కూడాను ఇంకా తీసుకెళ్ళి బయట పెట్టేస్తాను. అలా ఉంటుంది ఒక్కోసారి. అట్లా చేస్తే కూడా మంచిది. చక్కగా మూడు వందల అరవై ఐదు రోజులు ఏ ఒక్క రోజు పూజ చేయకపోయినా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేది అందుకేనమాట. మనకి కుదరని రోజులు ఉంటాయి, వదిలేసిన రోజులు ఉంటాయి, చేయకూడని రోజులు ఉంటాయి. కాబట్టి ఈ మూడు వందల అరవై ఐదు రోజులు నీకు మనకి దీపారాధన చేసిన ఫలితం అయితే ఉంటుందని ఇక్కడ అదనమాట ప్రాసెస్. ఇంకా అందుకని చక్కగా ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో హారతి తీసేసి ఇక బయట గుమ్మానికి కూడా తిప్పేసి బయట తులసం దగ్గర అయితే పెట్టేస్తాము. పౌర్ణమి రోజు కూడా వెలిగించవచ్చు. మొన్న గుడికి వెళ్ళాం కదా పౌర్ణమి రోజు, నిన్న మా స్వామి చేత వెలిగించాను. నాది, మా స్వామిది, మా పిల్లలిద్దరి అందరి కలిపి శివాలయంలో, విష్ణు ఆలయంలో వెలిగించేసి వచ్చామన్నమాట. అలా ఎవరైనా వెలిగించలేని పక్షంలో వాళ్ళ పేరు మీద మనం కూడా వెలిగించవచ్చు అనమాట. గుడికి వాళ్ళు వెళ్ళలేరు, ఒక్కోసారి పిల్లలు ఉంటారు, స్కూల్కి వెళ్ళాలి, వెలిగించలేరు కాబట్టి వాళ్ళని తలుచుకుంటూ మనం వెలిగించవచ్చు అనమాట. ఇంకెక్కడ బయట తులసమ్మ దగ్గర కూడా మొన్న కార్తీక దా మాసంలో ద్వాదశి రోజు కార్తీక తులసమ్మకి ఇంకా ఉసిరి చెట్టుకి పూజ చేసుకొని కళ్యాణం కళ్యాణం లాగా జరిపించామన్నమాట. అక్కడ అదంతా వీడియో తీయలేదులేండి, అప్పటికప్పుడు జరిగిపోయింది. ఇంకా పూజ చేసుకున్నాము. ఇక్కడ హారతి ఇచ్చేస్తున్నాడు మా స్వామి అయితే.
ఆ రోజు చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట నాకు, బాగా జరిగింది అని చెప్పేసి. మా అమ్మ అంటది, ఎవరో ఇంట్లో అద్దింట్లో ఈ పూజలన్నీ చేసుకుంటావు ప్రతి సంవత్సరం, నీ సొంత ఇంట్లో ఎప్పుడు చేసుకుంటావు అని అంటుంది అనమాట. ఇక్కడ దేవుడు ఎప్పుడు అనుగ్రహిస్తే అప్పుడులేమో అని. తల్లిదండ్రులుగా మన మీద చాలా కోరికలు చాలా ఉంటాయి కదా అందరికీ కూడాను. ముఖ్యంగా మా అమ్మకైతే నా మీద ఎక్కువ ఇష్టం అనమాట. మా చెల్లి కూడా ఇల్లు కట్టుకుంది, నువ్వు ఎప్పుడు కట్టుకుంటావో ఏమో అని అంటూ ఉంటుంది. ఇక్కడ నైవేద్యాలు కూడా అన్నీ పెట్టేసామన్నమాట. చాలా చాలా ప్రశాంతంగా చూసారా, చాలా బాగా జరిగింది కదా. ఆ పూజ అంతా అయిపోయినాక ఇంకా వాయి ఒక ముత్తైదుకి తాంబూలం అనేది ఇవ్వాలన్నమాట. ఇంకా బ్లౌజ్ పీసు, డబ్బులు, తాంబూలం, పువ్వులు, పసుపు, కుంకుమ అనేది ఇవ్వాలి. మనకు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో అదైతే ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట. ఇంకా వాళ్ళ చేత కూడా కొబ్బరికాయ కొట్టించవచ్చు. దేవుడికి మనం ఇంట్లో పూజ చేసుకున్నాం కాబట్టి వాళ్ళు కూడా కొబ్బరికాయ కొట్టారు, అందరూ కూడా దండం పెట్టుకున్నారు. కనీసం మొక్కలకైనా సరే భోజనం పెట్టాలి ఆ రోజు ఇంట్లో. ఇంకా మా ఇంటి పక్కనే ఉంటుంది కాబట్టి పిలిచి తాంబూలం ఇచ్చి భోజనం అనేది పెట్టామన్నమాట. నేను మాకున్నంతలో ఇలా చేసుకున్నాను. వెంటనే శివాలయానికి కూడా వెళ్ళొచ్చామన్నమాట. పూజకి కావాల్సినవన్నీ తీసుకొని ముందుగానే సర్ది పెట్టుకున్నాను, వెళ్ళాలి కదా గుడికి అని చెప్పేసి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, తొమ్మిది అయిందనమాట. పూజ అంతా అయిపోయేసరికి అన్నీ సర్దుకొని తొమ్మిదిన్నర అలా అయింది. సర్దుకొని ఇంకా గుడికి అయితే వెళ్ళాను అనమాట. ఇదిగోండి ఇక్కడ చేసిన నైవేద్యాలు, గారెలు చిన్న చిన్నవే వేసుకున్నానులేండి, నవ్వుకోబాకండి మళ్ళీ మేము తినలేమని. బూరెలు, పులిహోర, చక్కగా పాయసం, పాయసంలో నెయ్యి, ఇంకా అన్నీ కూడాను. మా చుట్కీ చూడండి ఎలా చూస్తుందో, ఏం చేశారా అని. ఇంకా ఇంక చెప్పాను కదా ఇద్దరు ముగ్గురికి భోజనాలు పెట్టుకున్నామని. ఇక్కడ వాళ్ళకి కూడా వంట రెడీ చేశాను. బంగాళదుంప ఫ్రై చేసాము, పులిహోర చేసాము, టమాటా పప్పు, కూరలు అయితే చాలా బాగా కుదిరినాయి అన్నమాట. ఇంకా ఇక్కడ దొండకాయ ఫ్రై చేశాను. అన్నీ కూడాను మొత్తం సర్దేస్తున్నాను. నేను గుడికి వెళ్ళా అమ్మ భోజనం పెట్టేసిద్ది కదా అని చెప్పేసి ఇక్కడ పులిహోర అనమాట. ఇంకా వేడివేడిగా రైస్ అయితే వండాము, పొంగలి. దేవుడి దగ్గర పెట్టని ఏ అయినా అందరికి పెట్టవచ్చు, దేవుడి దగ్గర పెట్టిన మటుకి ఎవరికి పెట్టకూడదన్నమాట. ఇదిగోండి మొత్తం అయిపోయింది ప్రాసెస్ అంతా. అరిటాకు తీసుకొచ్చుకున్నాము.
ఇంకా శివాలయానికి అయితే వచ్చామన్నమాట. ఇంకా జస్ట్ అప్పుడే గుడి మూసేస్తున్నారు. ఇంకా మేము మమ్మల్ని చూసి దర్శనానికి వచ్చారా అని అడిగారనమాట. వచ్చామని చెప్పాము. ఇంకా మా కోసం నేను దీపారాధన చేసుకుని శివుని దర్శనం చేసుకున్నంతసేపు గుడి ఓపెన్ చేసి మేము ఇలా బయటకు రాగానే ఇంకా గుడి క్లోజ్ చేశారనమాట. అప్పటికే పదిన్నర అలా అయింది. బయ ఇంకా గుడి మూసేస్తున్నా బయటైనా దీపారాధన చేసుకోవాల్సిందే అనుకున్నాను. అలానే జరిగింది. చక్కగా వెళ్ళి శివుని దర్శనం చేసుకొని బయట దీపారాధన చేసి ధ్వజస్తంభం దగ్గర ప్రశాంతంగా ఇంటికి వచ్చామన్నమాట. చాలా బాగా జరిగింది ప్రతి సంవత్సరం. ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా కొంచెం తొందరగా చేసుకోవాలి అని అనిపించింది. ఇంటికి వచ్చి అందరికి భోజనాలు పెట్టి మేము భోజనం తినేసరికి పదకొండు అలా అయిందనమాట. చక్కగా అందరికీ పెట్టేసి మేము కూడా తింటున్నాం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించిందో వీడియో అనేది కామెంట్ చేయండి. Bye bye.